మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
కొంతమంది ఎన్ని వ్యాపారాలు చేసినా లేదా ఏ పని చేసినా వారికి ఎటువంటి లాభం ఉండదు. వ్యాపారస్తులు కొంతమందికి జనాకర్షణ ఉండదు. కానీ వారి పక్క షాపులోనికి లేదా ఎదురు షాపులోనికి జనాలు బాగా వెళ్తూ ఉంటారు. కానీ వీరి షాపుకు మాత్రం ఎవ్వరూ రారు. అలాగే మరికొంతమందికి కోర్టు సమస్యలు ఉంటాయి. ఇంకొంతమంది డబ్బును అప్పుగా ఇచ్చి తిరిగి రాబట్టుకోలేరు. అలాగే ఏదైనా వస్తువును తయారు చేస్తే అది మార్కెట్లోనికి వెళ్ళదు. ఎందుకంటే దానిని ఎవ్వరూ కొనరు. కొనాలి అంటే జనాకర్షణ కావాలి. ఇక కొంతమందికి ఇంట్లో ఎప్పుడూ ఆర్థిక సమస్యలు వస్తూ ఉంటాయి. వారికి ధనాకర్షణ కావాలి. ఇవి కాకుండా ఏ పని చేసినా ఆ పనిలో విజయం పొందాలి అనుకునేవారు ఈరోజు చెప్పుకోబోయే చిన్న పనిని చేయండి. మీకు అనుకూలమైన ఫలితం వచ్చి మీ కష్టాల నుండి వారం రోజులలో బయటపడడాన్ని గమనిస్తారు. విశేష ధనాకర్షణ, జనాకర్షణ కలిగిన lakshmi గణపతి యంత్రాన్ని ఎవరైతే వ్యాపార స్థలంలో లేదంటే ఇంట్లో ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఈ lakshmi యంత్రాన్ని శుక్రవారం నాడు ప్రతిష్ఠించుకోండి. శుక్రవారం నాడు ప్రతిష్ఠించుకొని గంధముతో ప్రార్థిస్తూ lakshmi అష్టోత్తరాన్ని, గణపతి అష్టోత్తరాలను చదువుతూ ఉండాలి. ప్రతిరోజు క్రమం తప్పకుండా నలభై రోజులు కానీ లేదా నూట ఎనిమిది రోజులు కానీ చేయాలి. ఇలా చేయటం మొదలుపెట్టిన వారం రోజులలోనే మీకు ఉన్న పరిస్థితుల్లో మార్పు వచ్చేస్తుంది. మీ సమస్యలు నెమ్మది నెమ్మదిగా తగ్గుముఖం పడతాయి. సమస్యలు తగ్గాయి కదా అని lakshmi గణపతి యంత్రాన్ని పూజించటం మానేయకూడదు. కనీసం మండలం రోజుల పాటు అయినా పూజించాలి. ఈ lakshmi గణపతి యంత్రాన్ని బీజాక్షరాలతో లిఖిస్తారు కనుక ఈ యంత్రం ఆకర్షణ శక్తి కలిగి ఉంటుంది. కానీ శాస్త్రోక్తంగా యంత్రంపై లిఖించబడి ప్రాణప్రతిష్ఠ చేసిన యంత్రాన్నే ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ పెట్టి పూజించాలి. అలా కాకుండా బయట ఎవరెవరో అమ్మే lakshmi గణపతి యంత్రాన్ని తీసుకువచ్చి ఇంట్లో పెట్టుకుని పూజిస్తే ఎటువంటి ఫలితం రాదు. కానీ ప్రాణప్రతిష్ఠ చేసిన యంత్రాన్ని పూజించటం వలన విపరీతమైన ధనాకర్షణ, జనాకర్షణ కలుగుతుంది. కనుక మీరు కూడా శుక్రవారం నాడు lakshmi గణపతి యంత్రాన్ని ప్రతిష్ఠించుకుని నష్టాల నుండి, కష్టాల నుండి బయటపడి ధనాన్ని సంపాదించుకుని సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.